సార్, ఎలక్షన్స్ అయితే దగ్గరికి వచ్చేసినాయి, మరి ఎలా జరుగుతుంది ఏంటి మరి ఇక్కడ పరిస్థితి?
ఈరోజు ముఖ్యంగా భారతదేశం మొత్తంలో ఏం చూస్తుందంటే ఒక ఆత్మాభిమానం. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి మనుమడు, రాజీవ్ గాంధీ గారి పుత్రుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని దేశంలో అన్ని వర్గాలు నిర్ణయించుకున్నాయి. ఎందుకంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ తండ్రి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించులు. అర్పించి తర్వాత కూడా రెండు సార్లు మూడు సార్లు గవర్నమెంట్ వస్తే కూడా వాళ్ళు ఏ పదవి చేయలేదు. రాహుల్ గాంధీ గారి మదర్ అయినటువంటి సోనియా గాంధీ గారుకి ఛాన్స్ వచ్చినా కానీ తన అధికారం చేపట్టలేదు. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి ఛాన్స్ వచ్చినా కానీ మన్మోహన్ సింగ్ గారిని టూ టైమ్స్ చేసిన పార్టీ ఘనకీర్తి సోనియా గాంధీ గారిది. కాబట్టి ఈ యొక్క సబ్జెక్టుల పరంగా దేశం మొత్తం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు ప్రజలు. అన్ని వర్గాల ప్రజలు, అన్ని రకాల ప్రజలు రాహుల్ గాంధీ గారి ముఖం చూసి ఓటేయడానికి సిద్ధమైనటువంటి అంశం కనబడుతుంది. ఈరోజు నార్త్ ఇండియాలో చూస్తే నీకు ఇండియా కూటమికి నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం ఉన్నది. ఎట్లా అంటే సౌత్లో మొత్తం స్వీప్ అవుట్ అయిపోయింది. మొన్న జరిగిన ఎలక్షన్లో పర్సనల్గా పోయి నేను చూసి వచ్చిన దాంట్లో కేరళ కానీ తమిళనాడు కానీ సగభాగమైనటువంటి కర్ణాటకలో కూడా కర్ణాటక బీజేపీ అభ్యర్థులే చెప్తున్నారు మాకు ఈసారి కష్టంగా ఉన్నదని. కాబట్టి ఈ లెక్క చూసుకుంటుంటే ఇక నార్త్ ఇండియాలో అయితేనేమి సౌత్ ఇండియాలో అయితేనేమి చాలా ఖచ్చితంగా Congress పరంగా Congress కు ఓటేయాలని ప్రజలు ఉన్నటువంటి నిశ్చయ నిశ్చయాన్ని గమనించి ఇవాళ మోడీ అమిత్ షాలకు వణుకు పుట్టి మన తెలంగాణ మీద పడ్డరు. ఎందుకంటే అట్లీస్ట్ తెలంగాణలో కొన్ని సీట్లు తెచ్చుకోవాలని ఇవాళ మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు ఇప్పుడున్న సిట్టింగ్ నాలుగు సీట్లు ఏవైతే తెలంగాణ ఉన్నాయో ఆ నాలుగుకి నాలుగు ఓడిపోతున్నాయి. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ఓడిపోతున్నారు, మీరు చూడండి. ఎందుకంటే రాహుల్ గాంధీ యొక్క పనితనము, ఎందుకంటే ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా డైలీ ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అందరి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆయన ఒక పాదయాత్రలో ప్రతి ఒక్క అంశాన్ని ఆయన క్షుణపరంగా అన్ని అన్ని ఆలోచన ఎక్కించుకొని ఆయన వ్యవహారం డిసైడ్ అయింది. కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారికి ఓటేద్దామని డిసైడ్ అయిన ప్రజలు. కాశ్మీర్లో కూడా అంత చలికి కూడా మీరు మీరు అబ్జర్వ్ చేయండి, అక్కడ ఉన్నటువంటి మన మన సైనికులు డైలీ అక్కడ ఉన్నటువంటి సైనికులు అక్కడ బొంతల్లాంటి డ్రెస్సులు వేసుకొని, ఇంత ఇంత పెద్ద షూస్ వేసుకొని, క్యాప్ పెట్టుకొని ఉన్నారు. ఆ చలిలో కూడా ఈయన టీ షర్ట్ మీద నడిచిండు. మీకు విజువల్స్ తెలుసు, ఎందుకంటే మీరు మీడియా మీడియా మిత్రులు, మీరు మాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఆ విజువల్స్ కూడా మీరు దయచేసి విజువల్స్ కూడా మీరు చూపెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఒక టీ షర్ట్ మీద గంత మనసు ఉంచుతుంటే కూడా వాకింగ్ చేసిండు ఆయన. కాశ్మీర్ లాస్ట్ వరకు మన బార్డర్ వరకు ఓట్ల కోసం తిరగలేనా, దేశం కోసం తిరుగుతున్నా అన్నది ఒక మెసేజ్ వచ్చింది. ఓట్లు లేని దగ్గర ఐసు ఐసు గడ్డలలో కూడా నడువ నడిచిండంటే మీరు అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇలా ఒక ఒక కులానికి ఒక వర్గానికి ఓట్లు ఉన్నాయంటే ఆయన ఇంటికి పదిసార్లు పోతున్నారు. ఈయన ఓట్లు లేని దగ్గర కూడా బార్డర్ వరకు నడుస్తాను నడిచిండు. అంటే ఆయన యొక్క గొప్ప, ఆయన యొక్క ధైర్య సాహసాలు మీరు గుర్తించాలని నేను ప్రజలకు విన్నపం చేస్తున్నా. ఇలా అదేవిధంగా Congress పార్టీకి అత్యధిక ఓట్లేసి గెలిపియాలి. మన ప్రియతమ నాయకురాలైనటువంటి ఇందిరమ్మ మనవడు రాజీవ్ గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే కంపల్సరీ Congress పార్టీకి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మోడీ రాముడు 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 అని కూడా పోతుండు. యాక్చువల్లీ బాబ్రీ మసీద్ గులగొట్టిన ప్లేస్ ఎక్కడా? ఆ ప్లేస్లో ఇట్లా కట్టిండా మోడీ గుడి? బాబ్రీ మసీద్ కూలగొట్టిన దగ్గర ఇప్పుడు నా దగ్గర విజువల్స్ ఉన్నాయి, మీరు మీరు కూడా తెప్పించుకొని మూడు కిలోమీటర్ల దూరంలో గుడి కట్టించారు. ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాహు రాజీవ్ గాంధీ గారే ఫస్ట్ టెంకాయ కొట్టిండు రామజన్మభూమి కోసం. ఫస్ట్ రా రాజీవ్ గాంధీ టెంకాయ కొట్టిండు. తర్వాత కళ్యాణ్ సింగ్ కుటుంబము నాశనం అంటే పాపం తొక్కేసి వాళ్ళను. కళ్యాణ్ సింగ్ లేకపోతే బాబ్రీ మసీద్ కుదలేదా బాబు? కూలకపోతుండే. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి, కళ్యాణ్ సింగ్ గారు ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్కు. కళ్యాణ్ సింగ్ గారి కుటుంబం ఏది? మొన్న నువ్వు ఒక మహేష్ భగవత్ను కూర్చోబెట్టుకొని నువ్వు మీటింగ్ పెడతావు ప్రధానమంత్రి. కళ్యాణ్ సింగ్ కుటుంబం ఎక్కడ పోయింది? ఆయన లైఫ్ సాక్రిఫైస్ చేసిండు రామజన్మభూమి కోసం. ఆయన కుటుంబీకులన్నా ఒక్కనన్నా పెట్టుకోవా? నువ్వేం చేసినావు, నీ భగవత్ ఏం చేసిండు? ఒక్క కరసేవకునన్నా మీరు జ్ఞాపకం చేసిలా మీటింగ్లో? మీ ఫోజు మీదే, మీ అడ్వర్టైజ్ మీదే. ఏందండి మీరు కట్టింది రామ రామజన్మభూమి గుడి? నీ పైసలా, నీ పార్టీ పైసలా? దేశం మొత్తంలా రాముని మీద ఉన్న ప్రే శ్రీరామచంద్రుని మీద ఉన్నటువంటి ప్రేమకు కొన్ని కోట్ల రూపాయల ఫండ్స్ వచ్చినాయి. శ్రీరామ ట్రస్ట్ భూమి వాళ్ళు కట్టించిన గుడి నువ్వు ప్రధానమంత్రి ఉండి నువ్వు కట్టించిన ఫోకస్ చేసుకున్నావు ఇండియా లెవెల్లో. నిన్ను శ్రీరామచంద్రుడు అయినట్టయిన నిజమైన దేవుడైతే నిన్ను ఓడగొడతాడు చూడండి. ఈసారి నిన్ను గద్దె దింపుతాడు చూడండి. శ్రీరామచంద్రుడు నిజమైనటువంటి దేవుడైతే నిన్ను గద్దె దింపే బాధ్యత శ్రీరామచంద్రుడే తీసుకుంటూ ఖచ్చితంగా నువ్వు ఈసారి గద్దె దిగుతున్నా. నేను మోడీకి ఈ మా కొండమడుగు గ్రామం నుంచి నేను చెప్తున్నా, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అందరూ కూడా దయచేసి అక్కడ కట్టకుండా మూడు కిలోమీటర్లు కట్టిండని కూడా మీరు అందరూ అడ్వర్టైజ్ చేయాల్సి వచ్చింది. ఇలా ఇన్ని రైళ్లు పెడతాం తీసుకోతున్నావు. ఎవరెవరైతే రామజన్మభూమి పోయి దర్శనం చేసుకొని వస్తుల్లో వాళ్ళందరూ ఓట్లు వేస్తలేరు. ఎందుకంటే అందరూ బాధపడుతున్నారు. అరే గుడి కట్టింది ఒక దగ్గర, మాకు చెప్పింది ఒక దగ్గర. అసలు గుడి దగ్గర నువ్వు కట్టలే, బాబ్రీ మసీద్ గుల కొట్టిన దగ్గర నువ్వు కట్టలే, పక్కన ఎన్నో మూడు కిలోమీటర్లు కట్టినావు. మూడు కిలోమీటర్లు కట్టిన దగ్గర నువ్వు ఇంత అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నావు. ఇది నీ నీది నీకే దెబ్బ.
నీది నీకే నువ్వు పొడుచుకుంటావు, నీ చేతితోనే నీ కన్నును పొడుచుకుంటావు అని మీ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా.
సార్, లోకల్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు Cm Revanth Reddy గారు ఉన్నారు. ఐదు నెలలు అయితే గడిచింది. ఈ ఐదు నెలల పాలనలో మీకు ఎలా అనిపించింది సార్?
ఇప్పుడు ఒకటండి, నేను ఏం చెప్తున్నంటే, ఇప్పుడు ఒకరికి పెళ్ళి అవుతుంది. పెళ్ళి కాగానే వాడు బంగ్లా కట్టరా లేకపోతే ఒక పొలం కొనరా అంటే కొంటాడా? వాడు అప్పుడే ఇంట్లో ఏర్పడి బయ ఒక కొత్త సంసారం ఇది. ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ అంటే కూడా అంతే, కొత్త సంసారము, ఒక కొద్దిగా టైం ఇవ్వాలి, ఒక ఆరు నెలలన్నా మినిమం ఇవ్వాలి. అంతేలేమే ఎలక్షన్ కోడ్ వచ్చే ఎట్లా కొద్ది కొద్దిగా జరుగుతున్నాయి కదా పనులు. మరీ ఏం పనులు చేస్తలేడంటేనేమో మనం కూడా వ్యతిరేకించవచ్చు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కొద్దిగా చూడాలని కోరుకుంటున్నాను.
మరి ఇక్కడ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ పరంగా అయితే మీరు ఎలా భావిస్తున్నారు? మరి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? ఇక్కడ మరి పరిస్థితి ఏమంటారు?
మాకు మాకైతే పది నుంచి పన్నెండు వస్తాయని నేను అనుకుంటున్నాను. Congress పార్టీకి పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని అనుకుంటున్నాను.